అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు దైవం ప్రసాదించిందే ఈ దేహం. జీవితం సముద్రంలోని సుఖదుఖాలని ఇది కాటికి కాలజాపుకున్న వాళ్ళు సైతం మరణం వణుకు పుట్టిస్తుంది. చావు పుట్టుకలు మన చేతుల్లో లేనప్పుడు పగలెందుకు, దాని గురించి ఆలోచించకూడదంటారు జీవితాన్ని కాచి వడపోసిన పెద్దలు. పసితనం నుంచి పండు ముసలి వరకు ఎవరు ఈ లోకం నుంచి నిష్క్రమించినా మనసు ద్రవించిపోతుంది. వారు లేని లోటుని భరించలేము. మరణం అంచులకు చేరుకున్న వారిని చూసి భయం ఆవరిస్తుంది. ఎందుకంటే రేపు అది తనకు ఎలాగా తప్పదు అనుకొని. అందుకే ఏ చిన్న వ్యాధి వచ్చినా అది మరణానికి చేరువ చేస్తుందని దిగులు పడిపోతాము. మరణము అంటే భౌతిక జీవితం నుంచి విముక్తి మాత్రమే. శరీరం నుంచి ప్రాణం విడిపడుతున్నప్పుడు బాధ కలగడానికి కారణం మనుషులతో ఉన్న మనకు సంబంధమే, వస్తువులపై ఉన్న వ్యామోహమే. భవబంధాలు తెంచుకున్న వాళ్ళు ప్రశాంతంగా మరణాన్ని ఆహ్వానిస్తారు. ఏడుస్తూ ఈ లోకంలోకి వచ్చిన నవ్వుతూ పోగలిగే మానసిక పరిణతిని సాధించాలి. ఇతర జీవజాతికి మానవులకి మరణం విషయంలో ఉన్న తేడా ఏమిటంటే వాటికి మరణం ఒకటి ఉందని తెలియదు. చనిపోయే వరకు జీవిస్తాయి ఇతర జంతుజాలం. కానీ మనిషి అలా కాదు. మరణం ఎరుగుతూనే చనిపోయేలాగా ఉత్తమంగా ఉన్నతంగా బతకాలని, పోయాక 10 మందిని శాసించాలని, కాయాన్ని మోయటానికి నలుగురు కన్నా సంపాదించుకోవాలని మనిషి తాపత్రయపడతాడు. మరణించాక శ్రాద్ధకర్మలు చేసేవారు ఉండాలని, ఉత్తమ గతులు ప్రాప్తించాలని, పుణ్యం సంపాదించుకోవాలని దాన ధర్మాది పుణ్యకార్యాలు చేస్తాడు. అటువంటి వ్యక్తి భౌతికంగా లేకపోయినా చిరంజీవిగా గుర్తింపు పొందుతాడు. ఈ జీవితము నీటి బుడగ లాంటిది, ఎప్పుడు పేలుతుందో తెలియదు. వాన రాకడా ప్రాణం పోకడా చెప్పలేము. ఇవన్నీ మరణాన్ని సూచిస్తూ దానిపై అవగాహన కలిస్తూ మనకు వినిపించే మాటలు శ్మశాన వైరాగ్యం కలిగినప్పుడు, ఈ శరీరం మట్టని ప్రాణం గాలి అన్న అనుభవం కలిగినప్పుడు, పుట్టుట నిజమని పోవుట నిజమని నడిమిటిన ఒక నాటకమని అన్నమాచార్యుని కీర్తన విని మనకి నిర్వేదన కలుగుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ బాధ కరుగుతూ మనిషిని ఈ లోకంలోకి తెచ్చి బాధ్యతల వైపు మరలిస్తుంది. కాలం ఎప్పుడు మరుపునే తెస్తుంది. మనిషికి జీవితాన్ని దేవుడిచ్చిన వరమే. చావు పుట్టుకలు మధ్యలోని జీవితం గురించి ఆలోచిస్తే మానవులు ఎంత అదృష్టవంతులో అవుతుంది. బుద్ధి జ్ఞానాలతోనూ మనసులోని ఆలోచనలకు రూపవచ్చు, కళలను సాక్షాత్కారం చేసుకోవచ్చు.
వివిధ వృత్తుల్లో సంతృప్తిని పొందే అవకాశం సృష్టిలో మానవుకు తప్ప ఎవరికుంది? కొంతమంది సమస్యలకు భయపడిపోయి జీవితాన్ని అర్థవంతంగా ముగించుకోవాలని చూస్తారు. మన చుట్టూ ఉన్న మనుషులందరికీ సమస్యలుంటాయి. పెద్ద గీత ముందు చిన్న గీతం సూత్రం ఉన్నట్టే మన సమస్య చిన్నదవుతుంది. బతికి సాధించాలి, అంతేగాని సచ్చి కాదండి. గీతలో శ్రీకృష్ణ భగవాన్ చెప్పినట్టుగా అనివార్యమైన మరణం గురించి శోకించకుండా జీవితాన్ని ఫలప్రదం చేసుకున్న వ్యక్తి మోక్షగామి. దేహం దైవ ప్రసాదితం అనుకున్న వ్యక్తి మరణం గురించి ఆలోచించడు, భయపడడు. జీవితపు చివరి దశలో అందంగా జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞత తెలుపుతూ మృత్యువుని సాదరంగా ఆహ్వానిస్తాడు. మరి అర్థమైందండి? ఇంకెందుకు మరణం గురించి భయంగా? ఈ జీవితాన్ని ఆఖరి జన్మ చేసుకొని ముక్తిని పొందండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్.